అందరికీ శుభాభినందనలు. శ్రీ విశ్వనామ సంవత్సరానికి మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వనామ సంవత్సరంలో మనకి మామూలుగా మేషరాశి అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికలో మొదటి పాదం కలిస్తే మేషరాశి అవుతుంది. ఈ విశ్వనామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయం ఏమో రెండుగా ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది, రాజపూజ్యం ఐదు ఉంది, అవమానం ఏడు ఉంది. అంటే ఏంటంటే గౌరవ మర్యాదలకి ఇబ్బందికరంగా లేదు, కానీ ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా ఉంది. అలాగే గురుడు మే పదిహేను నుండి మూడవ స్థానమైన మిథున రాశిలో సంచరిస్తాడు. శని సంవత్సరం అంతా వ్యయస్థానంలోనూ లోహమూర్తిగాను సంచరిస్తాడు. దీనివల్ల కొద్దిగా ధన ఇబ్బంది కలుగుతుంది. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా తామ్రమూర్తులుగా సంచరిస్తారు. దీనివల్ల ఏంటంటే సాధారణ ఫలితాలు అయితే ఉంటాయి. మిథున రాశి గురు సంచారం వల్ల సోమరితనము పెరుగుతుంది, పనులు వాయిదా వేస్తారు, పనిచేసే చోట అధికారుల ఆగ్రహానికి కూడా గురవుతుంటారు, ధార్మిక విషయాలు చురుగ్గా పాల్గొంటారు, స్నేహితులు మరియు తోబుట్టువుల సహకారం ఉంటుంది, సంతోషకరమైన విషయాలు చాలా ఉంటాయి, వ్యాపార పురోభివృద్ధి ఉంటుంది, వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది, సంబంధాలు మెరుగుపరచడం వలన సమస్యలు తొలగిపోతాయి, వ్యాపారం విస్తరిస్తూ ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, సామాజికంగా పలుకుబడి కూడా పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంతానం అభివృద్ధి చెందుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. సమాజంలో వ్యక్తిగత గౌరవం పెరగటంతో పాటు తండ్రితో సత్సంబంధాలు పెరుగుతాయి, శుభకార్యాలు పూర్తవుతాయి. పన్నెండవ నెలలో గురువు తిరోగమనంలో మిథున రాశిలో ప్రవేశించినప్పుడు తోబుట్టులతో విభేదాలు వస్తాయి. పనిచేసే చోట సహోద్యోగులతో దుష్ప్రవర్తన వలన సంబంధాలు చెడే అవకాశం ఉంది. వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉండటం వల్ల, క్రమశిక్షణ లోపం వల్ల ధన విషయాల్లో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. మరియు ఖర్చులపై నియంత్రణ అవసరము. ఆరోగ్య సమస్యలు మరియు నేత్ర సంబంధమైన రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ నివాసం ఉండేటువంటి అవకాశం కానీ విదేశాలకు వెళ్ళే అవకాశం కానీ వస్తుంది. ఏడు మరియు పదకొండు నెలల మధ్య అనారోగ్యం కలిగేటువంటి అవకాశం ఉంది. ఆంజనేయ ఉపాసన చేయటం వల్ల ఆరోగ్యం పెరుగుతుంది. సూర్యుడికి నమస్కారం, సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా ఆరోగ్యం పెరుగుతుంది. రాహు సంచారంలో శుభ సూచనలు, ఆకస్మిక ధనలాభము, దీర్ఘకాలిక సమస్యలు తీరటము, ప్రణాళిక సజావుగా ముందుకు సాగటం కూడా జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్నేహితుల మన్ననలు పొందుతారు, కొత్త వ్యక్తులను కలుస్తారు. మరియు కుటుంబ జీవితం కంటే సామాజిక జీవితానికి అంటే సోషల్ యాక్టివిటీస్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
వ్యవసాయ వ్యాపార రంగాల వారికి విజయాలు లభిస్తాయి మరియు ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా వేతనంలో పెరుగుదల కూడా కనిపిస్తుంది. ఐదవ స్థానంలో కేతువు సంచారం వల్ల సంతానం ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఇబ్బంది పడతారు. చదువుల్లో వెనుకబాటు ఉంటుంది. చెడు సావాసాలకి లోనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్త పడండి. చురుకైన స్వభావం కలిగి ఉంటారు. ప్రభుత్వం నుండి ప్రయోజనాలు కూడా పొందుతారు. సంపద వృద్ధి చెందుతుంది. శీతల పానీయాల వ్యాపారాలకు అధిక లాభాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసము, ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగస్తులు పదోన్నతి, వ్యాపారస్తులు గణనీయమైన పెరుగుదల లాభాలు కూడా ఆర్జిస్తారు. విద్యార్థుల పురోగతి సాధిస్తారు మరియు కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. వాహనాలు కొనుగోలు వంటివి కూడా చేస్తారు. ప్రతి విషయాన్ని కొంచెం కష్టపడి శ్రమించి ఆదాయం సంపాదించవలసిన అవకాశం ఉంటుంది. చీకటి మార్గాల ద్వారా ధర సంపాదించుకోవాలనుకునే వారికి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. శత్రువుల వృద్ధి మరియు ఆందోళన కలిగే అవకాశం ఉంది. దీనికి చిన్న పరిహారం ఏమిటంటే మనకి సూర్యోపాసన చేయటం వల్ల కూడా చాలా వరకు సూర్యనారాయణమూర్తి గ్రహరాజైన సూర్యనారాయణ అనుగ్రహం వల్ల వీటి నుంచి వైదొలగచ్చు. ఏప్రిల్లో సంపద మరియు రుణాలు పెరుగుతాయి. మీ మాటలలో ఇతరులను ఒప్పించడం ద్వారా మీ అధిక ఖర్చులు నిర్వహించగలుగుతారు మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ మేషరాశి వాళ్ళకి మే నెల ప్రతికూల ప్రభావం కొద్దిగా కనిపిస్తుంది. ఆర్థిక నష్టం సంభవించవచ్చు. పెట్టుబడులు కలిసిరావు లేదా షేర్ మార్కెట్లో పెట్టుబడి అనుకూలంగా ఉండదు. ఇతరులతో ఘర్షణ వాతావరణాన్ని కోరేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం మీ నెలలో సంయమనం పాటించండి. ఈ మేషరాశి వాళ్ళకి జూన్ నెలలో వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. ఇతరులపై సరైన అవగాహన కలిగి ఉండటం ద్వారా మీరు వారు అభిమానాన్ని పొందగలుగుతారు. ఉన్నత ఉన్నత విద్యలలో కూడా హైయర్ ఎడ్యుకేషన్స్ కూడా రాణించడానికి అవకాశం ఉంది. ఇక మేషరాశి వాళ్ళకి జూలై నెలలోకి వచ్చేసరికంటే మీరు చేపట్టే పనులు సకాలంలో పూర్తవుతాయి. ధైర్యంగా వ్యవహరించడం ద్వారా ఉద్యోగ విషయాల్లో ముందంజలో ఉంటారు. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధి పెరుగుతుంది. వ్యక్తిగత లాభం ఉంటుంది. పుష్కలమైన ఆరోగ్యం కూడా ఈ నెలలో మిమ్మల్ని వరిస్తుంది. ఇక ఈ మేషరాశి వాళ్ళకి ఆగస్టు నెలకు వచ్చేసరికి అలంకార యోగము, స్త్రీ సౌఖ్యము, విలువైన వస్తువులను పొందటము, బంధుమిత్రుల సమాగమం ఉంటుంది. ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత ఉంటుంది. వృధా ఖర్చులు కూడా కొంత ఉంటాయి కాబట్టి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అవసరం. ఈ మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెలకు వచ్చేసారంటే వృత్తి వ్యాపార అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. వ్యాపారంలో ప్రత్యర్థులు మీకు ఎటువంటి నష్టం కలిగించలేరు. చివరికి అన్ని ప్రయత్నాల్లో మీరే విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా ఈ నెలలో మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఇక మేషరాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో సంతోషంగా ఉంటారు మరియు సమాజంలో గౌరవం పొందుతారు. న్యాయపరమైన సమస్యలు, వాద్యాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా పరిష్కరించబడతాయి. అలాగే నవంబర్ మాసానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం స్పెక్యులేషన్స్ అంటే జూదము, పందాలు కట్టడం లాంటివి మానుకోవటం అవసరం. అష్టమకుజ సంచార దోషాన్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య ఆరాధన మంచిది. కందులు దానం చేయండి. సమస్యలు అధిగమించి పనుల్లో విజయం సాధిస్తారు. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక డిసెంబర్ నెలకి వచ్చేసరికి వృత్తి వ్యాపారంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ వాటికి అనుకూలంగా మార్చుకుంటారు. ఇతరుల ఆకర్షణ ఉంటారు, వారికి సహాయం చేస్తారు. సమాజము, కుటుంబము, అధికారము వంటి విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు మీ వ్యక్తిగత జీవితం కంటే కూడా. ఈ మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి, అంటే చివరి నెలలకు మూడు నెలలకు వచ్చేసరికి ఏంటంటే జనవరి నెలలో కుటుంబ సభ్యులు శ్రేయస్సు కాపాడతారు. ఓర్పు మరియు సహనంగా ఉండి సరైన సమయంలో చురుకైన పాత్ర పోషించి విజయం సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. అధికారుల యొక్క మెప్పు పొందుతారు. ఫిబ్రవరి నెలకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరికి వచ్చేసరికి మంచి ఆలోచనలు, ముందు చూపు మరియు యుక్తితో వ్యవహరిస్తారు. రాజకీయ వ్యవహారాల్లో మెరుగైన పాత్ర పోషిస్తారు. అధికారం లభిస్తుంది మరియు వ్యాపారస్తులు అధిక లాభాలు కలుగుతాయి. ఇక చివరి మా సంవత్సరంలో చివరి మాసమైన మార్చి నెలకు వచ్చేసరికి అన్ని రకాల ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవన విధానం సజావుగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలకు ఎక్కువ ధనం వ్యయం చేస్తారు. భూమి, గృహం మరియు స్థిరాస్తుల విషయంలో లాభం పొందుతారు. సోదరుల అండదండ మళ్ళీ కలిసి వస్తుంది. మీరందరూ కూడా ఈ సంవత్సరం గురువారంలో ఆవుకు అరటి పండు పెట్టడం లాంటి నియమాలు పాటించండి. దత్తాత్రేయ గురు సంబంధ ధ్యానాలు చేయండి. చాలా వ్యక్తిగతమైన జాతక మార్పుల ప్రకారం కూడా కొంత ఉంటుంది కాబట్టి ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ విశ్వవసునామ సంవత్సరంలో వచ్చేటువంటి ఫలితాలు నెరవారీగాను సంవత్సరంలో ఆదాయ ఆదాయ వ్యయాలు కూడా చూసుకున్నాము. ఈ వ్యయం ఎక్కువ ఉండటం అన్నది ఒకటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది తప్పితే మీకు ఏ రకమైన ఇబ్బంది లేదు. చక్కగా ప్రశాంతంగా లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ సహస్రనామం రోజు చేసుకుంటే అత్యంత లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఈ విశ్వవసునామ సంవత్సర సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.